హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
Hi hi.
నిమ్మకాయలు అయితే తెంపుతున్నాం. పొద్దున అయితే 2 బస్తాలు తెంపినాం, ఇంటికి తీసుకుపోయి ఇంటి దగ్గర వేసి వచ్చిండు. మళ్ళీ ఇంకొక బస్తా కోసం అయితే కాయలు ఏరుతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
మండ కింద ఉన్నాయి అన్నమాట కాయలు.
బర్రెలు ఉన్నాయి.
తెంపితే అన్ని మండ కింద పడ్డాయి. మండ లేపేరాలద్దు. ఇంకో బస్తా కాయలు తెంపుకొని పాలు పిండుకొని అయితే కట్టెలు ఏరుకొని ఇంటికి పోవాలి. ఇవాళ గ్యాస్ కూడా నింపించుకున్నాం కానీ ఇక కట్టెలు ఉంటే కూడా మంచిది కదా. కట్టెలు ఏరుకొని అయితే ఇంటికి పోవాలి ఫ్రెండ్స్. ఏంది నిండింది అప్పుడు వేసుకున్నావు? ఎన్ని ఏరినా చూపి ఫ్రెండ్స్కి.